Shri Rajarajeshwari ఎంపోరియంలో శారీస్ మాత్రమే కాదండి, గిఫ్ట్ ఆర్టికల్స్ కూడా చాలా కలర్ఫుల్గా ఉంటాయి. మనం సిల్వర్లో చూద్దాము. సిల్వర్లో రెగ్యులర్గా ఉండే మోడల్స్ కాకుండా ఈసారి చాలా కొత్త వచ్చాయి. ఈ ప్లేట్ మోడల్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. కుంకుమ భరణితోటి చాలా అందంగా ఉంది. అంతేకాకుండా మనకి ఏంటంటే అరటిపళ్ళు, కొబ్బరికాయ, తర్వాత తమలపాకులు ఇవన్నీ కూడా చిన్న చిన్నగానమాట వెండిలో దొరుకుతాయి. మీరు ఏదైనా పూజల నిమిత్తం కావాలన్నా కూడా తీసుకోవచ్చు. వివాహాది శుభకార్యాలలో వియ్యపురాలకి అవన్నీ ప్లేట్లు పెట్టి ఇవ్వాలన్నా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఈసారి కొత్తగా కవ్వం కనిపిస్తోందండి. కవ్వం చాలా బాగుంది. కవ్వం మనం దేవుడి మందిరంలో పెట్టుకుంటే లక్ష్మీ అనుగ్రహం మనకి ఎప్పుడూ ఉంటుంది. చాలా బాగున్నాయి గిఫ్ట్ ఆర్టికల్స్ అన్నీ కూడా చిన్న చిన్నవి అనమాట. అంటే ఇప్పుడు ప్రస్తుతం సిల్వర్ రేట్ ఎక్కువ ఉంది కాబట్టి మీరు ఎలా అనేది మీ ఇంటి ఫంక్షన్ బట్టి మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. అంటే గృహప్రవేశానికి కావాలన్నా, వివాహాది శుభకార్యాలు కావాలన్నా, ఎన్ని కావాలనేది వారికి చెప్తే కొంత టైము మీరు ఇవ్వగలిగితే వారు తయారు చేయించి ఇస్తారు. నాకైతే ఈసారి ఈ ప్లేట్లు బాగా నచ్చాయండి. అంటే చిన్న చిన్న ట్రైల్ లాంటివి అనమాట. ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి. సిల్వర్లో ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి. మీరు స్టోర్ని విజిట్ చేస్తే హాయిగా చూసుకుని తీసుకోవచ్చు. ఇక ఆ తర్వాత నాకు బాగా నచ్చింది చిన్న చిన్న చెంబులండి. చూడండి ఎంత బాగున్నాయో చెంబులు, బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. ఇందులో ఏదైనా మీకు నచ్చితే కూడా మీరు వెంటనే ఆర్డర్ పెట్టుకోవచ్చు. సిల్వర్లో వీరి దగ్గర ఎప్పుడూ బాగుంటాయండి, మంచి ఐటమ్స్ ఉంటాయి. అంటే అన్నీ కొత్త కొత్తగా మనకుండే ఫంక్షన్స్ని బట్టి మనం దాని ప్రకారంగా అంటే మన థీమ్ని బట్టి మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. తర్వాత అన్నప్రాసన కావాలంటే చిన్న చిన్న గిన్నెలు అలా అనమాట. చాలా బాగున్నాయి. మీకు ఇందులో నచ్చింది ఏదైనా ఉంటే మీరు పిక్ తీసుకుని స్టోర్ వారికి పంపించి మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. కాకపోతే మీరు కొంత టైం ఇవ్వాల్సి ఉంటుంది. ఆ టైం ప్రకారం వారు తయారు చేసి మీకు ఇచ్చేస్తారు. ప్యూర్ సిల్వర్లో ఇవన్నీ కూడా మీకు చిన్న చిన్న ఐటమ్స్ నాకైతే చాలా బాగా నచ్చాయి. మీకు కూడా నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోండి. నెక్స్ట్ ఏంటంటే పెళ్లి థీమ్ తీసుకున్నారు. ఇప్పుడు వచ్చిన మనం బంధువులకి ఇవ్వాలి అని అనుకుంటే శారీస్ అలా ఏటి కొప్పాక కానీ కొండపల్లి బొమ్మలు కానీ మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఇప్పుడు పెళ్ళిళ్ళలో కూడా ఇలా చక్కగా ఈవెంట్ వారు తీసుకొచ్చి డెకరేట్ చేస్తున్నారండి. మీరు కూడా అలా సారీలో ఇవ్వాలి అని అనుకున్నా కూడా మీరు తీసుకోవచ్చు. కాకపోతే ఒకటి అలా ఇవ్వరు, సెట్ వైజ్గా తీసుకోవాల్సి ఉంటుంది. కుంకుమ భరణులు చూడండి ఎంత బాగున్నాయో. తర్వాత ఈ జూట్ బ్యాగ్స్ కూడా చాలా బాగున్నాయి. జూట్ బ్యాగ్స్ మీకు ఎలా అంటే గృహప్రవేశం టైంలో అలా బాగుంటాయి. పెళ్ళికొడుకు పెళ్ళికూతురు బొమ్మ, అలాగే కన్యాదాత బొమ్మలు ఎంత బాగున్నాయో. శుభకార్యం ఉన్నప్పుడు శుభకార్యానికి తగినట్టుగా మీరు ప్లాన్ చేసుకుని తీసుకోవచ్చు.
ఏటికొప్పాక కొండపల్లి బొమ్మలైతే వీరి దగ్గర చాలా బాగా దొరుకుతాయండి. మీకు ఏదైనా నచ్చిందన్నా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. శుభకార్యం ఉన్నప్పుడు చీరతో పాటు పసుపు, కుంకుమ, కుంకుమ భరణి లాంటివి కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఇలా వీరి దగ్గర చాలా దొరుకుతాయి. ఇక ఆ తర్వాత మనం చీరల్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మీరు చూస్తుంది ఏంటంటే పెళ్లి కూతురికి ప్యూర్ పట్టు చీర తీసుకున్నారు. చాలా బాగుంది. వింటేజ్ డిజైన్ స్టైల్లో వచ్చింది. పట్టు చీరకి ఏంటంటే బ్లౌజ్ హైలైట్ చేశారు. కొన్ని సామాజిక వర్గాల్లో ఏంటంటే ఇలా చున్నీ కూడా వేస్తూ ఉంటారు. అంటే దుప్పటా కూడా ఇలా తలపై నుంచి వేస్తూ ఉంటారు. ఆ దుప్పటాకి ఏంటంటే మగ్గం వర్క్ చేశారు. ఎంత బాగుందో చూడండి. కావాలంటే దుప్పటా ఒకటి కూడా మీరు తీసుకోవచ్చు. మంచి కలర్ కాంబినేషన్స్లో శారీస్ దొరుకుతాయి కాబట్టి మీకు నచ్చినట్టు మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. బ్లౌజ్కి అయితే తంజావూరు పెయింట్ తీసుకున్నారు. హ్యాండ్కి బాగా ఎక్కువ డిజైన్లా ఇచ్చారు. తంజావూరు పెయింట్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా అలాగే ఇచ్చారు. ఇప్పుడు ప్రస్తుతం రాజరాజేశ్వరి ఎంపోరియంలో తంజావూరు పెయింట్కి సంబంధించి చాలా కొత్త వెరైటీస్ అనేది వారు డిజైన్ చేస్తున్నారు. కావాలి అని అనుకునేవారు మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు. మరి అమ్మాయిని ఇంత అందంగా ముస్తాబు చేసే అబ్బాయి లేకపోతే ఎలాగా అని అనుకునే వారికి అబ్బాయి డ్రెస్ దగ్గర కూడా వచ్చేసామండి. ఇది కూడా ప్యూర్ పట్టు తీసుకుని మగ్గం వర్క్ చేశారు. ధోతి, కుర్తా, కండువ మూడు డిజైన్ చేశారు. పట్టు తీసుకున్నారు. ఇలా వీరన్నీ కూడా డిజైన్ చేస్తారు. మీరు మీ ఈవెంట్ చెప్పి ఎలా కావాలి వయసును బట్టి చెప్తే మెజర్మెంట్స్ ఇచ్చేస్తే వాళ్ళు డిజైన్ చేసి ఇస్తారు. అలా వద్దు కొంచెం మోడర్న్గా కావాలి అని అనుకుంటే ఇలా కూడా వెళ్ళొచ్చు. ఇది కూడా ప్యూర్ పట్టు చీర. దీనికి ఏంటంటే ప్యాచ్ వర్క్ చేశారు. చాలా బాగుంది. చీర అంతా కూడా ప్యాచ్ వర్క్ చేశారు. అలాగే దానికి మ్యాచింగ్ కూడా మరి మగవారికి ఇవ్వాలి కదా, సో అది కూడా చూద్దాము. మగవారికి ధోతి కూడా ఏంటంటే కృష్ణుడు గెటప్ తోటి ఉన్నది. చాలా మనకి కృష్ణుడు గెటప్ కాదు, సారీ, కృష్ణుడు మనకి చిన్నగానమాట, చక్కగా ముద్దుగా బాలకృష్ణుడు ఎంత బాగుందో చూడండి. అది మనకి కుర్తా మీద తీసుకున్నారు. ధోతికి వచ్చేటప్పటికి ఏంటంటే శారీ మ్యాచింగ్లో తీసుకున్నారు. వైఫ్ అండ్ హస్బెండ్ ఏ వయసు వారైనా సరే చక్కగా ఇలా ప్లాన్ చేసుకోవచ్చు. ఎంత బాగుందో చూడండి. ఇక ఆ తర్వాత వీరి దగ్గర ఏంటంటే ఏటి కొప్పాక బొమ్మల్ని, కొండపల్లి బొమ్మల్ని మనం చూద్దాం. ఏటి కొప్పాక కొండపల్లి బొమ్మలు చాలా సాధారణంగా కనుమరుగైపోతూ వస్తున్నాయండి. కానీ రాజరాజేశ్వరి ఎంపోరియం వారు మాత్రం ఈ ఏటి కొప్పాక బొమ్మల్ని మాత్రం ఎక్కువగా కళాకారుల చేత, అంటే అక్కడ ఉన్న తయారు చేసే వారి చేత తయారు చేయిస్తున్నారు. ఇప్పుడు మనం ఆ బొమ్మల్నే చూస్తున్నాము. అష్టలక్ష్ములు.
1, 2 అయితే బొమ్మలు ఇవ్వరండి, మీరు సెట్ వైజ్గా తీసుకోవాలి. ఇవన్నీ కూడా అష్టలక్ష్ములు, ఆ తర్వాత భరతనాట్యం బొమ్మలు, తర్వాత ఓనం మనం కేరళకి సంబంధించిన బొమ్మలు, ఆ తర్వాత అష్టలక్ష్ములు, ఇలా ఏదైనా కూడా మీరు సెట్ వైజ్గానే తీసుకోవాల్సి ఉంటుంది. ఇవి కొన్ని మాత్రమే. లాస్ట్ వీడియోలో మనం ఇంకా చూసాం కదా, అలాంటివి ఎన్నో ఉంటాయి. మీరు కావాలనుకునేవారు స్టోర్ని మీరు విజిట్ చేయండి. ఇంకా తర్వాత మనం శారీస్లోకి వెళ్ళిపోదాం. శారీస్లో ఏంటంటే మనం చూస్తున్న శారీ ఎల్లో కలర్. దీనికి పళ్ళు దగ్గర హెవీగా ప్యాచ్ వర్క్ ఇచ్చి దానికి మగ్గం వర్క్ తోటి హైలైట్ చేశారు. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, బ్లౌజ్ చాలా బాగా ఇచ్చారు. దానికి మ్యాచింగ్గా మనకి కుర్తాని ఎంత అందంగానో డిజైన్ చేశారు. అంటే వైఫ్ అండ్ హస్బెండ్కి, నేను చెప్తున్నాను కదా, రాజరాజేశ్వరి ఎంపోరియం వారు కుటుంబం మొత్తానికి డిజైన్ చేస్తారు. ఇది ఈ శారీ మగవారి కుర్తా చూసినట్లయితే ఎలా ఉందంటే గృహప్రవేశానికి చాలా బాగుంటుంది. ఇంకా తర్వాత సంబల్పూర్ పట్టు ప్యూర్ మనకి ఒరిస్సా దగ్గర తయారవుతుంది. ప్యూర్ హ్యాండ్లూమ్, చూడటానికి ఇక్కత శారీలా ఉంటుంది కానీ కంప్లీట్ లైట్ వెయిట్లో ఉండి చాలా బాగుంటుంది. కొంచెం ఖాదీ మిక్స్ అవుతున్నట్టుగా పట్టులా ఉంటుంది. దానికి ఏంటంటే మ్యాచింగ్గా కుర్తాని ప్యూర్ ఇక్కత్ పట్టు తీసుకున్నారు, అలా డిజైన్ చేశారు. నెక్స్ట్ వచ్చి ఖాదీ పట్టులోనే మరొక శారీ, ఇది కూడా ఏంటంటే ప్యాచ్ వర్క్ చేశారు. ఇప్పుడు చూస్తున్నవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ ఖాదీ పట్టు వస్తుంది, జూట్ పట్టు అంటారు, అలా ప్యూర్ పట్టులోకి వస్తుంది ఇది. ఈ శారీస్ తీసుకుని మనం మామూలుగా అయితే ఆ చీరను అలా రెగ్యులర్గా కట్టేస్తూ ఉంటాం. అలా కాకుండా వీరు ఏంటంటే ఆ శారీస్ తీసుకుని దాని మీద ప్యాచ్ వర్క్, హ్యాండ్ పెయింట్, లేకపోతే తంజావూరు పెయింట్ ఇలా ప్లాన్ చేస్తూ ఉంటారు. లాస్ట్ టైం మనం తంజావూరు పెయింట్ చూసాం ఎక్కువగా. ఈసారి మాత్రం ఏంటంటే అన్నీ ప్యాచ్ వర్క్ చూస్తున్నాం. ఈసారి స్పెషల్ ఏంటంటే ఆడవారితో పాటు మగవారికి సంబంధించిన కుర్తాలు కూడా. నెక్స్ట్ కలర్ ఇది కూడా బాగుందండి. ఎల్లో పళ్ళు తీసుకున్నారు. ఆ ఎల్లో పళ్ళుకి ఏంటంటే చాలా చక్కగా ప్యాచ్ వర్క్ చేశారు. ఎక్కువగా హెవీగా కాళీయమర్దనం థీమ్ అనుకుంటా బహుశా, కృష్ణుడు కనబడుతున్నాడు. పళ్ళు అయిపోయిన తర్వాత బ్లౌజ్ శారీకి ఏంటంటే మందార పూల డిజైన్ ఇచ్చారు. మంచి కలర్ కాంబినేషన్, ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది శారీ. దీనికి మగవారికి ఏంటంటే కుర్తాని ఇలా ప్లాన్ చేశారు. ఇలా మనం వేసుకుని ఫంక్షన్స్కి వెళ్తే ఖచ్చితంగా 10 మందిలో స్పెషల్గా ఉంటామండి. ఇది కూడా బాగుంది. వీటన్నిటికీ కూడా పైన హ్యాండ్ వర్క్ తోటి హైలైట్ చేసుకొచ్చారు. ప్యూర్ పట్టు శారీస్ తీసుకున్నారు. వాటికి ఏంటంటే ఇలా ప్యాచ్ వర్క్లు చేస్తూ దాన్ని మళ్ళీ మగ్గం వర్క్ తోటి హైలైట్ చేశారు. ఇది బ్లౌజ్.
తర్వాత మనకి కుర్తాని ఇలా ప్లాన్ చేశారు. ఎంత బాగున్నాయో చూడండి. గృహప్రవేశాలకి భోజనాల టైంలో పట్టు చీర అయిపోయిన తర్వాత వచ్చిన అతిథులకి మీరు చక్కగా కనిపిస్తారు. ఇలాంటివి ప్లాన్ చేసుకోవచ్చు. పెళ్ళిళ్ళలో కూడా, అంటే ప్రస్తుతం శూన్యమాసం స్టార్ట్ అయిపోయింది అనుకోండి, అయితే ఇప్పుడు తీసుకుంటే ఫిబ్రవరిలో ఉండే ముహూర్తాలకి దానికి మీరు రెడీ చేసి పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇది కూడా కోరా కలర్ బాగుంది. కలంకారీ ప్యాచ్ వర్క్ తీసుకున్నారు. తీసుకుని దానికి కూడా హైలైట్ చేసుకుంటూ వచ్చారు. మాకు అలా మగ్గం వర్క్ ఏమొద్దు, జస్ట్ ప్యాచ్ వర్క్ మాత్రమే చాలు అన్నా కూడా మీరు అలా ఆర్డర్ పెట్టుకోవచ్చు. My favourite colour yellow, చాలా బాగుందండి ఎల్లో కలర్. ఎల్లో కలర్కి ఏంటంటే చాలా అందంగా డిజైన్ చేసి, అంటే ప్యాచ్ వర్క్ మంచి కలర్ కాంబినేషన్స్ తీసుకున్నారు. ఆ తర్వాత ఏంటంటే కుర్తాని కొంచెం యూనిక్గా డిజైన్ చేశారు. ఎంత బాగుందంటే యంగ్ జనరేషన్కి చాలా, అప్పుడే మ్యారేజ్ అయిన పిల్లలకి చాలా చాలా బాగుంటుంది. నెక్స్ట్ మిర్చి కలర్ అని చెప్పచ్చు. ఆ కలర్కి ప్యాచ్ వర్క్ తీసుకున్నారు. ఎంత బాగుంది ఈ చీర అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. నాకు తెలిసి ప్యూర్ టస్సర్కి ప్యాచ్ వర్క్ చేశారు. చూడ్డానికి ఖాదీలా కనబడుతోంది కానీ ప్యూర్ టస్సర్. దానికి కుర్తా కూడా చాలా బాగా డిజైన్ చేశారు. నెక్స్ట్ మంచి పింక్ కలర్. పింక్ కలర్కి పళ్ళు అంతా కూడా చక్కగా మగ్గం వర్క్ తోటి హైలైట్ చేశారు, ప్యాచ్ వర్క్ చేసి మంచి కలర్ తోటి చాలా బాగుంది. ఇది ఏంటంటే మనకి చెంగు వేసుకుంటాం కదా, అక్కడ చక్కగా ఈ భుజాల దగ్గర ఈ డిజైన్ వస్తుంది. పళ్ళులో అలా వస్తుంది, బ్లౌజ్ వచ్చి ఇట్లా వస్తుంది. ప్యూర్ చెన్నూరు పట్టు, చెన్నూరు సిల్క్, ఆ తర్వాత టస్సర్, ఆ తర్వాత ఖాదీ, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ తీసుకుని వారు డిజైన్ చేశారు. నెక్స్ట్ మనం బ్లూ కలర్ మంగళగిరి పట్టు, మంగళగిరి పట్టు శారీ తీసుకున్నారండి. చాలా బాగుంది. బిగ్ బోర్డర్, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. దీనికి ఏంటంటే బ్లౌజ్ హైలైట్ చేశారు. ఎంత బాగుందో చూడండి. ఎక్కడైనా మనం మంగళగిరి పట్టుకుంటాం, ఇలా బ్లౌజ్ దొరకదు. కానీ ఈ బ్లౌజ్ వీరి దగ్గర మాత్రమే ఉంటుంది. వీరు ఇలా డిజైన్ చేశారు. చెప్పాను కదా ఖచ్చితంగా మీ చీర స్పెషల్గా కనిపిస్తుందని. మంచి కలర్ కాంబినేషన్. నెక్స్ట్ కూడా చాలా బాగుందండి. ప్యూర్ మంగళగిరి పట్టులో అసలు ఆ కాంబినేషన్ చూడండి, వాళ్ళు ఎంత బాగా డై చేయించారో. మనకు సాధారణంగా బయట దొరకదు. ఎంత బాగుందో. ఇది కూడా చాలా బాగా చేశారు. ప్యాచ్ వర్క్ తీసుకుని అది మళ్ళీ మీకు మగ్గం వర్క్ తోటి హైలైట్ చేశారు. నాకైతే కలర్ చాలా బాగా నచ్చింది. Next colour half and half వచ్చింది. ఇది కూడా చాలా బాగా డిజైన్ చేశారు. మీరు ఇక చూస్తూ వెళ్ళిపోవటమే, నేను చెప్పడం కంటే కూడా మీరు చూసుకుంటూ వెళ్ళిపోండి. మీకు ఏదైనా నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
నెక్స్ట్ మంగళగిరి పట్టులోనే పైనంతా కూడా ప్లెయిన్ వదిలేసి బార్డర్ దగ్గర బాగా ప్యాచ్ వర్క్ ఇచ్చారు. చాలా బాగుంది. పళ్ళులో చూడండి, చాలా మంచి ప్యాచ్ వర్క్ ఇచ్చి బార్డర్ అంతా కూడా హ్యాండ్ పెయింట్ స్టైల్లో తీసుకున్నారు. ఎంత బాగా చేశారు, డిజిటల్ ప్రింట్ చేయించారు. నేను ఫస్ట్ ప్యాచ్ వర్క్ అనుకున్నాను, సారీ ప్యాచ్ వర్క్ కాదు, డిజిటల్ ప్రింట్. దానికి మ్యాచింగ్గా మగవారికి కుర్తాని చాలా బాగా డిజైన్ చేశారు. నెక్స్ట్ శారీ హాఫ్ అంతా కూడా అంటే మనకు మోకాలు భాగం నీ వరకు కూడా ఏంటంటే డిజిటల్ ప్రింట్ ఇచ్చారు. పళ్ళులో మాత్రం ప్యాచ్ వర్క్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా మీకు డిజిటల్ ప్రింట్లో వస్తుంది. కలర్ కాంబినేషన్ బాగుంది, మంచి ఆరెంజ్కి పింక్. తర్వాత కుర్తాని ఇలా డిజైన్ చేశారు. ఇందులో మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ప్రైజెస్ ఏంటంటే ప్రతి చీరలు ఏది నేను చూపించినా ఒక 3000, 2500 ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి 20 వరకు కూడా ఉంటాయండి. సో మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు ఒకసారి పిక్ పెట్టండి, వాళ్ళు మీకు ప్రైస్ చెప్తారు. మామూలు మంగళగిరి చీరకి మార్కెట్లో చీరకి ఇక్కడికి డిఫరెన్స్ ఉంటుంది. ఎందుకు అని అంటే మరి ఇవి వర్క్ అంతా చేస్తారు కదండి, ఆ శారీ తీసుకుని దానికి ఇంత ప్యాచ్ వర్క్ చేసి, అంటే మంగళగిరే కాదు చెన్నూరు సిల్క్, ఖాదీ పట్టు ఏది తీసుకున్నా కూడా దాన్ని ఇంకా నెక్స్ట్ లెవెల్లో వారంతా కూడా డిజైన్ చేస్తారు కాబట్టి కొంచెం కాస్ట్ ఉంటుంది. తర్వాత మంగళగిరిలో చెక్స్, మంచి బ్లూ కలర్ చెక్స్ వచ్చింది. మంచి బిగ్ బార్డర్, మహారాణి బార్డర్ స్టైల్లో వచ్చింది, చాలా బాగుంది. దానికి బ్లౌజ్ హైలైట్ చేశారు. బ్లౌజ్ ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది. కలంకారీ స్టైల్ వచ్చి దానికంతా కూడా మగ్గం వర్క్ తోటి హైలైట్ చేశారు. నెక్స్ట్ ఈ కలర్ కూడా బాగుంది. మంగళగిరి పట్టులో మంచి లైట్ కలర్, బిస్కెట్ కలర్, కోరా కలర్ అట్లా వస్తుంది. తర్వాత ఏంటంటే బార్డర్లో డిజిటల్ ప్రింట్ ఇచ్చారు, ఎలిఫెంట్ కలర్లో, అంటే ఒక రకంగా గ్రే కలర్ అని చెప్పొచ్చు, మరీ బ్లాక్లో ఏమీ లేదు. దీనికి బ్లౌజ్ బాగా హైలైట్ చేశారండి, ఎంత బాగుందో చూడండి బ్లౌజ్. విలేజ్ థీమ్ తీసుకున్నారు, చాలా బాగుంది. అందుకే చెప్తున్నాను కదా, వీరి దగ్గర ఏది తీసుకున్నా మనం కొంచెం స్పెషల్గా అయితే కనిపిస్తాం. ఇవి బయట దొరికేవి కాదు కదా మరి. నెక్స్ట్ బ్లాక్, బ్లాక్లో కూడా మనకి చెక్స్ వచ్చింది శారీ అంతా. చెక్స్ వచ్చి బార్డర్లో అంతా కూడా డిజిటల్ ప్రింట్, ఎలిఫెంట్ అన్ని కూడా థీమ్, అంటే మనకి ఫారెస్ట్ థీమ్ ఇచ్చారు. దానికి బ్లౌజ్ డిఫరెంట్గా ఇచ్చారు. నెక్స్ట్ కలర్, ఇది కూడా బాగుంది. ఇది చీర అలా సింపుల్గా వదిలేసారంటే దానికి బ్లౌజ్ హైలైట్ చేస్తారు. చూడండి ఎంత బాగుందో. దానికి మగ్గం వర్క్ చేస్తారు. అలా వద్దు ప్లెయిన్గా కావాలన్నా ఉంటాయి. నెక్స్ట్ వచ్చి ఏంటంటే జామ్దాని వీవింగ్ స్టైల్లో లైట్ కోరా స్టైల్లో ఉన్న శారీస్ ఇవి. ఇవి ఫ్యాన్సీ శారీస్. ఇందులో కూడా మంచి కలర్స్ ఉన్నాయి. బ్లౌజ్ ఏంటంటే ఫుల్ బ్రొకెట్ స్టైల్లో బ్లౌజ్ తీసుకొచ్చారు, మంచి రెడ్ కలర్. నెక్స్ట్ వచ్చి మంచి స్నఫ్ కలర్.
చీరంతా కూడా జామ్దాని వీవింగ్ స్టైల్లో వచ్చింది. నెక్స్ట్ గ్రీన్ కలర్, ఈ కలర్ కూడా బాగుంది, blue colour. Complete light weight sari. ఈ కలర్ కూడా చాలా బాగుంది. వీటికి బ్లౌజులు ఏంటంటే మనకి ఫుల్ బ్రొకెట్ తోటి ఉన్న పట్టు బ్లౌజుల్లా వచ్చాయి. చీరలు బాగున్నాయండి, చాలా బాగున్నాయి. ఈ కలర్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ పీచ్ కలర్, ఇది కూడా బాగుంది. పీచు పింక్ అంటారు కదా, అలా వచ్చింది. ఇందులో ఏ కలర్ నచ్చినా మీరు పిక్ తీసి స్టోర్ వారి పంపించి మీరు శారీస్ని బుక్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఇంకా కావాలి, మేము కలెక్షన్ దగ్గరుండి చూస్తాం ఫ్యాబ్రిక్ ఇవన్నీ అనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. నెక్స్ట్ చూసేవన్నీ కూడా జామ్దాని వీవింగ్ తోటి ఉన్న డ్రెస్ మెటీరియల్స్. ఇది వచ్చి మనకి టాప్ వస్తుంది. శారీ అంతా కూడా డ్రెస్ పైన టాప్ అంతా కూడా జామ్దాని వీవింగ్, ఓన్లీ టాప్స్ ఇవన్నీ. మీరు బాటమ్ తర్వాత దుప్పటా అంటే మీరు వేరే కూడా మ్యాచ్ చేసుకుని వేసుకోవచ్చు. ఓన్లీ టాప్స్ వరకు వస్తాయి. ఇది స్టిచ్ చేసి లేదు, మెటీరియల్ ఇది. మీరు ఒకవేళ స్టిచ్ చేయించుకోవాలని అనుకుంటే వీరి దగ్గర వర్క్షాప్ ఉంది కాబట్టి మీరు మెజర్మెంట్స్ ఇచ్చి కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. లేదనుకుంటే మీరు తెప్పించుకుని మీ దగ్గర టైలర్ ఎవరైనా ఉంటే అక్కడ మీరు స్టిచ్ చేయించుకోవచ్చు. దీనికి వైట్ మనం బాటమ్ దుప్పటా మన దగ్గర ఉన్నది వేసేసుకుంటే మ్యాచ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది వర్క్ శారీ, ఇది కూడా బాగుంది. రెండు వైపులా కూడా జర్దోసి వర్క్ స్టైల్ ఇచ్చారు. మంచి క్రేప్ శారీ, చీరంతా కూడా అక్కడక్కడ మోతీ వర్క్ లాగా వచ్చింది. మంచి వర్క్ శారీస్ ఇవన్నీ. అంటే ఆల్ వెరైటీస్ ఉంటాయి వారి దగ్గర. మీరు ఏదైనా కావాలని అనుకుంటే మీరు స్టోర్కి వెళ్ళి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది కూడా బాగుందండి. ఇవన్నీ కూడా ఏంటంటే ఫ్యాబ్రిక్ తీసుకుని మీరు డై చేయిస్తారు ఇలా. చాలా అసలు ఎంత ఫ్యాబ్రిక్ ఉంటుందో వీరి దగ్గర. ఇవన్నీ కూడా వీరు డిజైన్ చేయించినవి. నెక్స్ట్ కలర్, ఇది కూడా బాగుంది. ఈ ఫ్యాబ్రిక్ కూడా వీరి దగ్గరే ఉంటుందండి. దాన్ని శారీలాగా వీరు డిజైన్ చేయించారు. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. నెక్స్ట్ ఇది కూడా బాగుంది. దీనికి కూడా ఏంటంటే మనకి బోర్డర్ అంతా కూడా సబ్యసాచి డిజైన్ స్టైల్లో వచ్చింది. చీరలో అంతా కూడా చక్కగా అక్కడక్కడ వర్క్లా వచ్చింది. ఇది కూడా హాఫ్ అండ్ హాఫ్. ఇది కూడా మెటీరియల్ వీరి దగ్గరే ఉంటుంది. దీనికంతా కూడా బోర్డర్ ఏం తీసుకున్నారంటే మనకి మగ్గం వర్క్ బోర్డర్ ఇచ్చారు. డై బాగా చేశారు. ఇది కూడా కలర్ బాగా తీసుకున్నారండి. మంచి కలర్, ఎంత బాగుందో. మనకి బయట దొరికే కలర్స్లా ఉండవు ఇవి. దీనికి హైలైట్ ఏం చేశారంటే బ్లౌజ్ కూడా మంచి డిజైనర్ బ్లౌజ్ ఇచ్చి అన్ని పార్టీ వేర్ అనమాట. మంచి బడ్జెట్లోనూ వచ్చేస్తాయి, మంచి పార్టీ వేర్ శారీస్. మగ్గం వర్క్ బోర్డరు, లేస్ బోర్డర్ అలా ఇచ్చి హైలైట్ చేశారు. షిబోరి స్టైల్ ఇది. ఇది కూడా బాగుంది.
అక్కడక్కడ మనకేంటంటే సీక్వెన్స్ వర్క్ లాగా చిప్స్ వర్క్ అట్లా వచ్చింది. నెక్స్ట్ కలర్ దీనికి ఏంటంటే మగ్గం వర్క్ బార్డర్ లాగా ఇచ్చారు. కొన్నింటికి ఏంటంటే లేస్ బార్డర్స్ ఇచ్చారు. అట్లా డిఫరెంట్గా తీసుకొచ్చారు. ప్రతిదీ ఫ్యాబ్రిక్ వారి దగ్గర వైట్ ఉంటుంది. ఆ వైట్ ఫ్యాబ్రిక్ తీసుకుని వారు ఏంటంటే డై చేయిస్తారు. నెక్స్ట్ మనం కుర్తాస్లోకి వెళ్ళిపోదాం. ఎంత బాగున్నాయి చూడండి. ఫస్ట్ కలర్ చాలా చాలా బాగుంది. ఎవరింట్లో అయినా ఫంక్షన్, మన పిల్లల ఇళ్ళల్లో అయినప్పుడు, లేకపోతే మన సిస్టర్ వాళ్ళ ఇంట్లో అయినప్పుడు అలా మనం వేసుకోవడానికి, అంటే జెంట్స్ వేసుకోవడానికి మీరు తీసుకోవచ్చు. ఇందులో డిజైన్స్ అన్నీ చూసుకుంటూ వెళ్ళిపోండి. ఏదైనా నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. నాకు ఈ డిజైన్ అయితే చాలా బాగా నచ్చిందండి, చాలా బాగుంది. ఇవన్నీ కూడా వీళ్ళ వర్క్షాప్లోనే తయారవుతాయి. అంటే ఫ్యాబ్రిక్ తీసుకుని అన్ని సైజులు కూడా వాళ్ళు కుర్తాల్ని కుడతారు. మీరు మెజర్మెంట్స్ ఇచ్చేస్తే కూడా ఫ్యాబ్రిక్ రెడీ ఉంటుంది కాబట్టి వారు స్టిచ్ చేసి ఇస్తారు. ఇందులో నచ్చింది ఏదైనా ఉంటే మీరు వెంటనే ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇంకా ధర వివరాలు అనేది వారు చెప్తారండి. ఎందుకంటే ఒక్కొక్క వర్క్కి ఒక్కొక్క ధర అనేది ఉంటుంది. కొన్ని హ్యాండ్ వర్క్ ఉంటాయి, కొన్ని హ్యాండ్ పెయింట్స్ ఉంటాయి, కొన్ని ప్యాచ్ వర్క్ ఉంటుంది, కొంత మగ్గం వర్క్ ఉంటుంది ఇలా. సో శారీని బట్టి వాళ్ళు, సారీ, ఆ ఫ్యాబ్రిక్ ఆ వర్క్ని బట్టి వాళ్ళు చార్జ్ చేస్తారు. ఇవన్నీ కూడా మగవారికి సంబంధించిన కుర్తాలు. ఇలాంటి డిజైనర్ కుర్తాలు కావాలంటే మీకు మార్కెట్లో ఎక్కడా దొరకవు, ఒక్క రాజరాజేశ్వరి ఎంపోరియంలో మాత్రమే దొరుకుతాయి. సో మీ ఈవెంట్ని మీరు ప్లాన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ బాగుంది ఇది కూడా. మీరు హాఫ్ శారీస్ లాగా వెళ్తారా, డ్రెస్ లాగా వెళ్తారా అనేది మీ ఇష్టం. పైన దుప్పటా వచ్చింది, తర్వాత టాప్. దుప్పటా చాలా బాగుంది. ఒక్క దుప్పటా ఇలా ఉంటే చాలు, ఎన్నో డ్రెస్సెస్ మీదకి మనం మ్యాచ్ చేసుకోవచ్చు. టాప్ అండ్ దుప్పటా వచ్చింది. ఈ దుప్పటా కూడా చాలా బాగుంది, కరెక్ట్గా మ్యాచ్ చేశారు. ఇవన్నీ కూడా వారు డిజైన్ చేసినవే. నెక్స్ట్ బ్లాక్ దుప్పటా ఎంత బాగుందో, అది ఒక్కటి ఉంటే చాలు ఎన్ని డ్రెస్సెస్ మీద మనం మ్యాచ్ చేసుకోవచ్చండి. ఇది కూడా చాలా బాగుంది. తర్వాత టాప్ వచ్చి కూడా చాలా డిఫరెంట్గా ఉంది, మగ్గం వర్క్ తోటి చాలా అందంగా వచ్చింది. నెక్స్ట్ కలర్ మంచి పింక్ కలర్కి దుప్పటాలు చూడండి చాలు, మనం ఏంటంటే ఇంకా టాప్స్ చూడక్కర్లేదు, ఎంత బాగున్నాయో, దానికి తగినట్టుగా ఉంటాయి. ఎక్కడా కూడా మీకు పెద్ద సరిగా మ్యాచ్ కాలేదు అలా ఉండవు, కరెక్ట్గా మ్యాచ్ అయ్యేలాగా వారు సెట్ చేస్తారు. ఇవన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. నచ్చింది ఏదైనా ఉంటే మీరు వెంటనే ఆర్డర్ పెట్టుకోవచ్చండి. శ్రీ రాజరాజేశ్వరి ఎంపోరియం వారికి సంబంధించి ఇవన్నీ కూడా నేను ఓపిక్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి గల కారణం ఏంటంటే, నేను 4 ఇయర్స్గా వారి వీడియోలు చేస్తున్నాను. ఆ ఫ్యాబ్రిక్ వారి యొక్క పని విధానం ఎలా ఉంటుంది, ఎటువంటి డిజైన్స్ వారు చేస్తారు, ఇవన్నీ నాకు తెలుసు కాబట్టి నేను వీడియో షూట్ చేయించి నేను దానికి అవన్నీ కూడా చూసుకుని ఆ ఫ్యాబ్రిక్ అంతా చెక్ చేసుకుని అన్నీ అయిన తర్వాత నేను మీకు అందిస్తున్నాను. ఇంకా నేను ప్రత్యేకించి చెప్పక్కర్లేదు, మీ అందరికీ తెలుసు ఎలా ఉంటుందనేది వీరి దగ్గర. సో ఫైనల్ డెసిషన్ మీదండి. మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు ఆన్లైనా లేదా డైరెక్ట్ స్టోర్కి వెళ్తారా అనేది మీ ఇష్టం. ఇల్లు అయితే ఇంక అసలు మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు, అంత బాగుంది. బాగా నచ్చింది నాకు. మంచి వర్క్ తీసుకున్నారు. ప్రతి దానికి కూడా దుప్పటా చాలా బాగా హైలైట్ చేశారు. ఒకవేళ దుప్పటా ఒకటే తీసుకుంటాము అని అనుకున్నా ఇంకా వేరే వేరే వెరైటీస్ ఉంటాయి. మీరు చూపించమని అడిగితే కనుక వారు మీకు వీడియో కాల్లో చూపిస్తారు. నచ్చింది మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. శ్రీ రాజరాజేశ్వరి ఎంపోరియం ప్రగతి నగర్లో ఉంది. నేను స్క్రీన్ పైన వారి ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను కాబట్టి మీరు ఆ ఫోన్ నెంబర్కి కాల్ చేయండి. ఒకవేళ లొకేషన్ అది ఏమైనా ఇబ్బంది అయితే కనుక వారు మీకు లొకేషన్ కూడా పంపిస్తారు. ప్రతిదీ కూడా ఫ్యాబ్రిక్ తీసుకుని డై చేసి తర్వాత వర్క్ చేసి వారు సేల్ చేయడం అనేది జరుగుతుంది. ఇవే కాదు, చాలా రకాల ఫ్యాబ్రిక్స్ వీరి దగ్గర అవైలబుల్గా ఉంటాయి. డ్రెస్సెసా, శారీసా, మగవారికి కుర్తా, పైజమానా అలా ఎలా అనేది మీరు ప్లాన్ చేసుకుని మీరు హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు. అలాగే గిఫ్ట్ ఆర్టికల్స్ కూడా సిల్వర్ నుంచి మొదలు పెడితే జూట్ బ్యాగ్స్ ఇలా అన్నీ కూడా దొరుకుతాయండి. ఇక ఆ తర్వాత వారి వర్క్షాప్ కూడా మీకు చూపిస్తాను. ఇదంతా వారి వర్క్షాప్. ఇక్కడ ఇలా వర్క్ చేస్తూనే ఉంటారు. నేను ఎప్పుడు చూపిద్దాం చూపిద్దాం అని అనుకుంటాను. నేను ఇంకా బిజీ ఉండిపోయి నాకు చూపించడం కుదరక నేను ఎప్పుడు శారీస్ షూట్ చేసి వచ్చేస్తున్నాను. కానీ ఇదండి వర్క్షాప్. ఇక్కడే మిషన్ మగ్గం వర్క్ అవుతుంది, కంప్యూటర్ మగ్గం వర్క్ చేస్తారు, ఆ తర్వాత మామూలు హ్యాండ్ మగ్గం వర్క్ చేస్తారు. ఇదంతా కూడా వారి వర్క్షాప్. సో మీకు ఏదైనా నచ్చితే మీరు హాయిగా నేను చూపించిన ఫ్యాబ్రిక్స్లో చూసుకుని మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. శ్రీ రాజరాజేశ్వరి ఎంపోరియం, ప్రగతి నగర్.